ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మేడ్చల్ మరియు మల్కాజ్గిరి నియోజకవర్గాలకు సంబంధించిన కల్లుగీత కార్మికులకు వారి సంక్షేమ నిమిత్తం కాటమయ్య రక్షణ కవచం సేఫ్టీ కిట్లను బోయిన్పల్లిలోని మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి గారి క్యాంప్ కార్యాలయంలో శాసనసభ్యులు మల్లారెడ్డి చేతుల మీదుగా మేడ్చల్కి చెందిన పద్నాలుగు మందికి, మల్కాజ్గిరికి చెందిన పదమూడు మంది లబ్ధిదారులకు సేఫ్టీ కిట్లను పంపించడం జరిగింది. అనేక మంది కల్లుగీత కార్మికులు చెట్లపై నుంచి జారిపడి మృత్యువాత పడుతున్నారని, చాలా మంది వికలాంగులు అవుతున్నారని, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ కాటమయ్య రక్షణ కవచం రూపొందించడం జరిగిందని తెలిపారు. ఈ కవచం ధరించడం వల్ల ప్రమాదవశాత్తు గీత కార్మికులు చెట్టుపై నుంచి జారినా కింద పడే అవకాశం ఉండదని, ప్రాణహాని ఉండదని, ఇలాంటి కిట్లు తన చేతుల మీదుగా అందజేయడం సంతోషంగా ఉందని, ఈ కిట్లను మీరందరూ ధరించి ప్రమాదాలకు గురి కాకుండా ఉండాలని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
రెగ్జిన్ ఎక్కువ ఉంటుందా?
తాడున్నది సార్.
కారు పడుతుందా?
లేదు లేదు సార్, వస్తలేదు సార్, వస్తలేదు.
నువ్వు రా ఇట్లా. ఎందుకు పంపుతుంది రా?
కట్టుకోవడానికి ఒకటి ఉంటుంది సార్, ఒకటి తాడు ఉంటుంది, ఒకటి కింది ముంగడ పెట్టుకోవడానికి లోపల
లంగోడు లెక్క ఉంటుంది.
ఉంటుంది. ఒకవేళ కింద పడ్డా కానీ కూడా వేలాడతాడు కానీ కింద పడాడు.
వేలాడతాడు అంతే,
అంతే, నాలుగైదు గంటల దాకా అట్నే ఉంటాడు కానీ కింద పడాడు.
రెగ్జిన్ ఎక్కువ ఉంటుందా?
తాడున్నది సార్.
అమ్మో! ఇంత పెద్దదా?